అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక్కటి కానీ నీకు ఉంటే నిన్ను అవసరమైనంత వరకు వాడుకొని తర్వాత విసిరి పారదొబ్బతారు. అదే మొహమాటం. మొహమాటం కానీ మీకు ఉంటే మిమ్మల్ని అన్ని పనులకు ఉపయోగించుకుంటారు. అది చేయనైనా, ఇది చేయనైనా, అది తేపోనైనా, ఇది తేపోనైనా, అది చూడనైనా, ఇది చూడనైనా అని వంద పనులు మీ దగ్గర చేయించుకొని తర్వాత ఏ నాలుగు పనులు మూడు పనులు మీరు చేయకపోతే, అది ఎప్పుడో చేసినాడు, ఇప్పుడు ఏమి చేసేలా చెప్తే కూడా అది ఎప్పుడోలే అని మిమ్మల్ని ఈసిరి అవతల పారదొబ్బతారు. కాబట్టి మీరు మీకు ఇష్టం ఉంటేనే ఏ పనైనా చెయ్యండి. మొహమాటానికి ఏ పని చేసినా మీకు గుర్తింపు రాదు. మీకు అనవసరమైనప్పుడు మీరు తప్పకుండా నో చెప్పడం నేర్చుకుంటేనే ఈ భూమి మీద బాగుపడతారు. మొహమాటం వద్దు. Thank you very much. Subscribe చేయండి దయచేసి.